Welcome to Araku public voice. Araku నియోజకవర్గం గిరిజన మారుమూల ప్రాంతంలో విద్య కోసం, ఆరోగ్యం కోసం, వైద్యం కోసం, త్రాగునీరు, సాగునీరు కోసం అభివృద్ధి కోరుతూ చాలా కాలం నుండి గోమంగి మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో సుమారు పదిహేడు పంచాయతీలు మారుమూల ప్రాంతం గోమంగి మండల కేంద్రం ఏర్పాటు చేయాలనేసి పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పెదబయలు మండలానికి గోమంగి పరిసర ప్రాంతాలు మండల కేంద్రానికి చేరుకోవాలన్నా కుల ధృవీకరణ పత్రాలు, విద్యా సర్టిఫికేట్లు కానీ ఇతరితర పనులు చేసుకోవడానికి వచ్చినప్పుడు అధికారులు సం సరైన సమయానికి లేకపోతే ఆ రోజు నిద్రావస్థ మండల కేంద్రానికి ఉండవల పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మా పదిహేడు పంచాయతీలకు కలిపి ఒక మండల ఉప కేంద్రం ఏర్పాటు చేయాలనేసి మండల సాధన కమిటీ నాయకులు రాధాకృష్ణ, పద్మనాభం, కొమ్మ బాలరాజు, పృథ్వీరాజు తదితరులు డిమాండ్ చేస్తున్నారు.
గుల్లేలు పంచాయతీలో గోమంగి మండల సాధన సమితి కమిటీ వాళ్ళు మరి గుల్లేలు పంచాయతీ జనాలు, గోమంగి పంచాయతీ జనాలు, ఈ చుట్టుపక్కల పంచాయతీ జనాలు కలిసి ఈరోజు ముక్కుమ్మడిగా మన మండల సాధన సమితి ద్వారా మన సాధించుకుందామనే ఉద్దేశపూర్వకంతో మేమందరూ కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే మనకి మండలం అనేది గోమంగి సెంటర్లో ఉండడం మంచిది. అదే మద్దిగారి కానీ లేకపోతే ఎక్కడో బంగారుపేట కానీ పెట్టినా కూడా అది ప్రజలకు యూజ్ కాదు. అందుకబట్టి గవ గవర్నమెంట్ వాళ్ళు ఈ మండల సాధన సమితి వాళ్ళు చెప్పిన విషయం గమనించి ఏ ఏరియా అంటే బాగుంటుంది, ఏ ఏరియా అంటే విస్తీర్ణం బాగున్నది, ప్రజలకు అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వాళ్ళు కూడా మరి ప్రభుత్వం కూడా ఆలోచించి మన గోమంగి మండలంలో పెడితే మంచిదని నేను కోరుకుంటూ.
గుల్లేలు పంచాయతీ అలాగే గోమంగి మన మండల సాధన సమితి కమిటీ వాళ్ళకి, అలాగే మా గుల్లేలు పంచాయతీలో విచ్చేసినట్టు పెద్దలకు, అక్కలకు, అన్నలకు నా యొక్క నమస్కారము. మనకు గోమంగిలో మన పదిహేడు పంచాయతీలకు సంబంధించి మండలం ఉంటే మనకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం పెదబయలుకు పోయి వరుస బోర్డర్లో మనం కొన్ని పనులు చేసుకోవాలంటే మనకు అక్కడ రానుపోను ఛార్జీలు కానీ ఇబ్బంది. అదే మనకు దగ్గరుంటే చాలా పనులు మనం చేసుకోగలుగుతాం. కనుక మనం అందరూ కూడా ఒక ఉమ్మటిగా, ఒక ఐక్యతగా ఉండి మన మండలం అనేది గోమంగి సాధించుకోవాలని కోరుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను.
పంచాయతీ గుల్లెలు గ్రామానికి విచ్చేసినటువంటి మన గోమంగి మండల సాధన సమితికి నా యొక్క ధన్యవాదాలు.
ఈ గోమంగి మండల సాధన సమితి గోమంగి మండలం కోసము ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పోరాటం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు పెదబయలు ఒరిస్సా బోర్డర్ పక్కన వెళ్ళి మేము ఏదైనా పనులు చేసుకోవాలన్నా, ఎక్కువ సర్టిఫికెట్ కావాలన్నా, ఏం తెచ్చుకోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు రోడ్డులు సమంగా లేకపోవడం వల్ల, రోడ్డు రవాణా లేకపోవడం వల్ల దేనికోసమైనా వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పదిహేడు పంచాయతీలకి కేంద్ర బిందువు అయిన గోమంగి మండ గోమనం గోమంగిని మండలంగా ఏర్పాటు చేయాలనేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎలాగైనా మేము గోమంగిని మండలంగా ఎలాగైనా మేము సాధించుకుంటాము, ఎంతవరకైనా వెళ్తాము, ఎక్కడి వరకైనా పోరాడి మండలంగా సాధించుకుంటామనేసి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసే వరకు పోరాడదాం. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. పదిహేడు పంచాయతీ ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తీర్చాలి. ప్రజల చిరకాల కోరిక గోమంగిని మండలం చేయాలి. ప్రజల చిరకాల కోరిక గోమంగిని ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా నూతన మండలం ఏర్పాటు చేయాలి. పదిహేడు పంచాయతీ ప్రజల యొక్క కష్టాలను తీర్చాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసే వరకు పోరాడదాం. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. పదిహేడు పంచాయతీ ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తీర్చాలి. ప్రజల చిరకాల కోరిక గోమంగిని మండలం చేయాలి. ప్రజల చిరకాల కోరిక గోమంగిని ఏర్పాటు చేయాలి. గోమంగి కేంద్రంగా నూతన మండలం ఏర్పాటు చేయాలి. పదిహేడు పంచాయతీ ప్రజల యొక్క కష్టాలను తీర్చాలి.
గుల్లేలు పంచాయతీ అలాగే గోమంగి మన మండల సాధన సమితి కమిటీ వాళ్ళకి, అలాగే మా గుల్లేలు పంచాయతీలో విచ్చేసినట్టు పెద్దలకు, అక్కలకు, అన్నలకు నా యొక్క నమస్కారము. మనకు గోమంగిలో మన పదిహేడు పంచాయతీలకు సంబంధించి మండలం ఉంటే మనకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం పెదబయలుకు పోయి వరుస బోర్డర్లో మనం కొన్ని పనులు చేసుకోవాలంటే మనకు అక్కడ రానుపోను ఛార్జీలు కానీ ఇబ్బంది. అదే మనకు దగ్గరుంటే చాలా పనులు మనం చేసుకోగలుగుతాం. కనుక మనం అందరూ కూడా ఒక ఉమ్మటిగా, ఒక ఐక్యతగా ఉండి మన మండలం అనేది గోమంగి సాధించుకోవాలని కోరుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను.